ఎందరికీ ఆప్తుడు తప్పకుండా స్టేషన్ గంగపూర్ నియోజకవర్గానికి గతంలో చక్కగా ప్రాతినిధ్యం వహించడమే కాకుండా ఆనాడు అధికార పార్టీని వదిలిపెట్టి కేసీఆర్ గారి పాటన ఉద్యమంలో నడిచి తర్వాత ఉప ముఖ్యమంత్రిగా కూడా పనిచేసి ఎందరికీ ఆప్తులైన పెద్దలు స్టేషన్ గంగపూర్ నియోజకవర్గ ఉపాధ్యులు అన్న డాక్టర్ తాటికొండ రాజయ్య గారికి గవర్నమెంట్ పెద్దలు మాజీ మంత్రివర్యులు మీ అందరికీ ఆప్తులు సుపరిచితులు పెద్దలు పొన్నాళ్ళ లక్ష్మయ్య గారు గౌరవ మాజీ మంత్రివర్యులు అన్నగారు డాక్టర్ లక్ష్మారెడ్డి గారు గౌరవీయులు మాజీ మంత్రివర్యులు పెద్దలు మొహమ్మద్ మహమూద్ అలీ గారు ఇప్పటిదాకా మీ ముందు మిమ్మల్ని అందరిలో కూడా స్కూల్ విధంగా ప్రసంగించిన మీ జిల్లా వాస్తవ్యులు శాసన మండలిలో ప్రతిపక్ష నాయకులు పెద్దలు మసురాచార్య గారు శాసన మండలి మాజీ సభ్యులు పెద్దలు పీసీ గౌడ్ గారు వేదికపై ఆశీనులైన మా గనపూర్ నియోజకవర్గ సోదరులందరికీ పేరు పేరున సోదరికి అదేవిధంగా వేదిక ముందున్న మా గనపూరి నియోజకవర్గ అన్నదమ్ములకు పేరు పేరున ఈరోజు మాజీసీ కీర్తి వెంకటేశ్వర్ గారు అదేవిధంగా రెడ్డి గారు ఇద్దరు కూడా కాంగ్రెస్ పార్టీ నుంచి వారితో పాటు మాజీ సర్పంచ్లు మాజీ ఎంపీటీసీలు ఉప సర్పంచ్లు చాలామందిని తోడుకొని హైదరాబాద్ దాకా వచ్చి ఈరోజు అధికార కాంగ్రెస్ పార్టీని వదిలిపెట్టి పోరాట పార్టీ లో చేరుతున్న మీ అందరికీ ఇది ఒక రకంగా రాష్ట్రంలో వీస్తున్న గాలికి సంకేతంగా నేను భావిస్తాను ఎందుకంటే అధికార పార్టీని వదిలిపెట్టి ఇవాళ పదిహేను నెలల స్వల్ప కాలంలో అధికారం వచ్చిన పదిహేను నెలల కాలంలోనే ఆ పార్టీ మీద మొహం వచ్చింది అంటే మరి ఏ రకంగా ఉన్నది కాంగ్రెస్ వాళ్ళ పరిపాలన దాన్ని బట్టే చెప్పవచ్చు వాళ్ళ గర్పూర్లోనే కాదు మీరు నేను చెప్తే ఆశ్చర్యపోతాను కొడంగల్ నియోజకవర్గం ఏదైతే రేవంత్ రెడ్డి గారి నియోజకవర్గం ఉందో అక్కడ కూడా మొన్న మన నాయకుడు మాజీ ఎమ్మెల్యే పట్నం నరేందర్ రెడ్డి గారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీని వదిలిపెట్టి అక్కడ కూడా టీఆర్ఎస్ పార్టీలో చేరుతా ఉన్నారు అంటే రాష్ట్రంలో ఏ రకంగా పరిస్థితులు ఉన్నాయో మనం అర్థం చేసుకోవచ్చు కేవలం పద్నాలుగు పదిహేను నెలల కాలంలో ఇవాళ కాంగ్రెస్ పార్టీ అంటే ప్రజలకు ఎందుకు ఇంత కోపం వస్తున్నది మనందరికి కూడా తెలుసు మీరు గమనించండి ఇవ్వాలా ఇవ్వాలని వార్త నేను చెప్పేది నిన్నటిది కాదు మొన్నటి కాదు మున్పడిది కాదు ఈరోజు వార్త సరిగ్గా గత నలభై ఎనిమిది గంటల్లో పోయిన రెండు రోజుల్లో రాష్ట్రంలో ఏడుగురు రైతులు ఆత్మహత్య చేస్తున్నారు ఏడుగురు నలభై ఎనిమిది గంటల్లో ఏడు రైతు ఆత్మహత్యలు ఇంకో దిక్కు అక్కడ శ్రీశైలం లెఫ్ట్ బ్యాంక్ కెనాల్ కోసం అవుతున్న సొరంగంలో ఆ యాక్సిడెంట్ జరిగి దాదాపు రెండున్నర మూడు కిలోమీటర్ల ఆ సురంగం అంతా కూలిపోయి ఎనిమిది మంది కూలీలు అందులోనే ఇరుక్కపోయి ఉన్నారు కానీ కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేస్తున్నారు ఇక్కడ ఏడుగురు రైతులు చచ్చిపోతారు ఆత్మహత్య చేసుకుంటారు అక్కడ ఎనిమిది మంది కూలీలు అలా ఎక్కపోయి ఉంటారు కానీ ముఖ్యమంత్రి ఇక్కడ కన్నా ఎన్నికల ప్రచారంలో బిజీగా ఉంటాడు ఏం ఎన్నికల ప్రచారం అది ఆ ఎన్నికతోనే మన గవర్నమెంట్ మారేది ఉందా కింద మీద అయ్యేది ఉందా ఒక ఎమ్మెల్సీ ఎన్నిక ప్రచారం దానికోసం హెలికాప్టర్ వేసుకొని పోయి అక్కడ ఎన్నికల ప్రచారంలో ముఖ్యమంత్రి గారు సిద్విలాసంగా మాట్లాడుతున్నాడు ఈ ఎలక్షన్ గెలిస్తేది పోతే అని చెప్పి అక్కడ మాట్లాడుతున్నాడు అంటే ఎనకటికి రోమ్ నగరంలో రోమన్ సామ్రాజ్యంలో ఒక చక్రవర్తి ఉన్నాడు ఆయన పేరు నీరో రోమ్ నగరం అంటుకొని తలబడిపోతుంటే ఆయన మాత్రం ఫిడియల్ వాయించుకుంటే కూర్చున్నాడు రేవంత్ రెడ్డి గారి కథ కూడా గట్లే ఉన్నది ఎందుకంటే వది ఇక్కడ ఏడుగురు రైతుల ఆత్మహత్య నలభై ఐదు గంటల్లో ఎనిమిది మంది కూలీలు ముఖ్యమంత్రి గారి సొంత జిల్లాలో అక్కడ సురగంలో ఎక్కువ పోయి ఉన్నారు ఏది లేదు ఆయన ఆయన మాత్రం పాటికి ఆయన ఇవాళ చెక్కర్లు కొడుతూ గాలి మోటార్లు తిరుగుతూ గాలి మాటలు నిపుతూ మళ్ళీ ఢిల్లీకి పోయినట్టు ముప్పై ఆరు సార్ ఇప్పుడే నాకు అర్జెంట్ ఢిల్లీకి పోయినట్టు ముప్పై ఐదు సార్లు పోయి పీకేంది ఏంటి ముప్పై ఆరు సార్ పోయింది ముప్పై ఐదు ముప్పై ఆరు సార్లు పోయి కనీసం మంత్రివర్గ విస్తరణ కూడా చేసుకోలేకపోతున్నాడు ఇంకా అందులో కూడా ఆరు ఖాళీలు ఉన్నాయి అది కూడా పూర్తి చేసుకోలేడు కనీసం రాష్ట్రానికి హోంమంత్రి లేడు విద్యాశాఖ మంత్రి లేడు సంక్షేమ శాఖ మంత్రి లేడు అవి కూడా నియమించుకోలేని అసమర్థుడు ఈయన నట పెద్ద పెద్ద మాటలు కేసీఆర్ మాయం చేస్తా ఉంటాడు కేసీఆర్ ఆనవాళ్ళు లేకుండా అంటాడు ఉంటాడు లేస్తే కేసీఆర్ జపం చేయని ఉండదు కేసీఆర్ చెప్పడం లేని రోజు ఉన్నది నోరు ఇంపితే నోరు తెలిస్తే కేసీఆర్ తప్పకుండా యాదగిలు కూడా కేసీఆర్ యాదగి కూడా తప్ప వాస్తవం ఏంటి అంటే వాస్తవం ఏంటంటే నిజంగా చెప్తున్నాయి నీకు తెలుసు నాకు తెలుసు రేవంత్ రెడ్డి కూడా తెలుసు వాస్తవం ఏంటంటే నిజానికి రేవంత్ రెడ్డి గారు కూడా ఎలక్షన్లకు ముందు అసెంబ్లీ ఎలక్షన్ల ముందు మన దగ్గర దోస్తులకు చాలా మంది చెప్పుకున్నాడు ఏ ఈసారి మనం గెలుస్తలేదు మనకు నలభై సీట్లు దానికి వస్తాయి ఈసారి ప్రతిపక్షంలో ఉండాలి గట్టి కొట్లాడాలి కేసీఆర్ మనం గెలవం అటగా చూసుకుందాం మంచి ఐదు అని చెప్పుకున్నాడు అందరికి కానీ ప్రజలు అడిమారి పుట్టిదెబ్బలిగా తగ్గింది అట్లా లక్కి అట్ట కలిగింది ఎందుకు నమ్మింది ఏం నమ్మి లక్ష రూపాయలు కేసీఆర్ ఆడపిల్ల పెళ్లికి ఇస్తుంటే ఏం చెప్పిండి కేసీఆర్ గారు ఇచ్చే లక్ష పెన్లు అయిపోయినప్పుడు వస్తుంది పెళ్ళైపోయి పిల్లలు కొట్టినప్పుడు వస్తుంది మీరు ఇట్లా లగ్న పత్రిక లక్ష రూపాయలతో పాటు అని ఆడపిల్లలు మంచి కొట్టిండు అట్లే రైతులకు ఏం చెప్పిండు కేసీఆర్ బిచ్చ వేసినట్టు పదివేలు ఇస్తుండు నేను పదిహేను వేలు ఇస్తా కేసీఆర్ లక్ష రూపాయలు మాఫ్ చేసిండు నేను రెండు లక్షలు మాఫ్ చేస్తా కేసీఆర్ మాఫ్ చేయంగా మొత్తం లాభపడ్డోళ్ళు కూడా అర్జెంట్ గా బ్యాంకు కూర్కున్రీ ఉరికి మీరు రెండు లక్షలు నేను ఉన్నా ఎంబడే డిసెంబర్ తొమ్మిది నాడు సంతకం పెడతా పెట్టి రుణం మొత్తం మాఫ్ చేస్తాం ఇలా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చి ఒక నాలుగు వందల యాభై రోజుల దాకా అవుతా ఉన్నాం నాలుగు వందల యాభై మంది రైతులు రోజుకొక్కరు చొప్పులు చచ్చిపోయింది ఈ రోజు వారు ఆత్మహత్య చేసుకోరు మనం ఆలోచించాలి కేసీఆర్ ప్రభుత్వం ఈ పరిస్థితి లేకుండా కేసీఆర్ ప్రభుత్వంలో మనం చెప్పుకుంటూ కాదు కేంద్ర ప్రభుత్వం పార్లమెంట్ లో చెప్పింది రైతు ఆత్మహత్యలు భారతదేశంలో అత్యధికంగా తగ్గించింది కేసీఆర్ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రం చెబుతుంది ప్రభుత్వం పార్లమెంట్లో చెప్పిన మాట మళ్ళీ మళ్ళీ ఒక్కసారి ఆత్మహత్యని ఏం జరుగుతున్నది ఇది కాలం తెచ్చిన కరువా కాంగ్రెస్ తెచ్చిన కర్వ మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది కేవలం కేసీఆర్ మీద కోపం కేసీఆర్ ఆనవాళ్ళు ఉండదనే ఒక ఆరాటం దాంతో ఇలా మేడిగడ్డ కాళేశ్వరంలో మూడు రిజర్వాయర్లు పంతొమ్మిది పంప్ హౌజ్ ఇరవై ఒక్క పంతొమ్మిది మూడు బ్యారాజులు పంతొమ్మిది రిజర్వాయర్లు అదే విధంగా ఇరవై ఒక్క పంప్ హౌజ్ ఇట్లా కాళేశ్వరం అంటే ఎక్కడో అక్కడ కింద మీటర్ల మీద ఉండే నుంచి హైదరాబాద్ దగ్గర హైదరాబాద్ ఎత్తి మీద కూడబెట్టినట్టు ఆరు వందల పద్దెనిమిది మీటర్ల పైకి అప్పుడెప్పుడో శివుడు గంగను కిందికి దించాడు కేసీఆర్ పైకి తీసుకొచ్చిండు అక్కడ ఎనభై మీటర్ల నుంచి ఆరు వందల మీటర్లు అక్కడికి తీసుకొచ్చి కొండపోచమ్మ సాగర్ నింపి కాళేశ్వరం అనే ప్రాజెక్టు ప్రపంచంగానే అతి పెద్ద లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ పెట్టాడు అందులో మూడు బ్యారేజీలు ఉన్నాయి అందులో మూడు బ్యారేజీల ఉన్నాయి మూడు వందల మూడు వందల డెబ్బై పిల్లలు ఉన్నాయి అందులో ఒక్క పిల్లలకు పర్రె పట్టింది ఒకటి దాన్ని పట్టుకొని ఇంత కథ వేసినప్పుడు కాంగ్రెస్ వాడేమో దున్నపో దిగింది అంటే బీజేపీ దుడిని ఆ పర్రేను పట్టుకొని దానికి రాహుల్ గాంధీ తెచ్చి ఎన్డీఎస్ అట ఇంకోటట ఇంకోటట ఆగ మేఘాల మీదకి వచ్చి ఇక ఇది చూసినా ఇదే పర్లే ఇదే పర్లే చూసిన మొత్తం అయింది లక్ష కోట్లు లెక్కలేదు పర్లేదు పర్లేదు మొత్తం జనాన్ని ఆగం చేసింది కాంగ్రెస్ అంటే అవినీతి ఇది అది ఇలా ఉండు అని చెప్పి మొత్తాన్ని కోర్టు తొమ్మిది జనాలను నువ్వు తర్వాత మళ్ళా నా పుల్ల ఉన్నారు కదా యూట్యూబ్ లో ఆంధ్ర కలిసి మొత్తం కేసీఆర్ దిగుడే పనికి పెట్టుకొని జనాలు నిప్పులు పాడు చేసి రైతులన్నిటిని కూడా ఖరాబ్ చేసి మొత్తానికి ఏదో జరగదేదో జరిగినట్టు చూపెట్టి ఆయన ఓట్లు కొడుతున్నాను మరి నేను అడుగుతున్నా ఈరోజు ఇదే మేధావులను ఈ రాష్ట్రంలో ఉండే మీడియాలో నేను అడుగుతా ఉన్నా కాళేశ్వరంలో ఒక్క బ్యారేజీలో ఒక పర్రె పడితే దానికి ఇంత వెళ్ళిపెట్టిరు మీరు మరి అలా సుకిశాలో కూలిపోతే అక్కడ రిటైనింగ్ వాళ్ళు కూలిపోతే ఎవ్వరు మాట్లాడరు బీజేపీ మాట్లాడరు కాంగ్రెస్ వాడు కుయను ఎస్ఎల్బీసీలో రెండున్నర కిలోమీటర్ల టన్నెల్ కూలిపోతే ఎవరు మాట్లాడరు మీ కాడ ప్రాజెక్ట్ అది పెద్ద బాబు పెద్ద ఖమ్మం దగ్గర కొట్టకపోతే ఆ బ్రిడ్జ్ కొట్టుకపోతే ఎన్డిఎస్ఏ మాట్లాడాడు ఎవడు ఎన్డీఏ మాట్లాడు చూడు ఇలా రేవంత్ రెడ్డికి రక్షణ కవచం ఉన్నది ఎవరో కాదు బీజేపీ నేనేదో ఉత్త ఎత్తలని మాట లేకపోతే మేడియా పర్రే పట్టింది అని రేవంత్ రెడ్డి అనగా తెల్లారి వరకు వాడు వాళ్ళు పోలే గద్ద బీజేపీ బీజేపీడు అని వస్తుంది నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ వస్తాడు వచ్చేది ఇట్లా చూసినాడు చూసి తెల్లారే బీజేపీ ఆఫీస్లో ఒక రిపోర్ట్ తయారు చేసి ఇక్కడ ప్రజల మీద వేసి ఎలక్షన్లను గోలుమాలు చేసి మరి ఇలా ఎస్ఎల్బీసీలో టెల్ కూలి దాదాపు డెబ్బై రెండు గంటలు అవుతాయి ఎందుకు రాడు మరి ఎన్డీఎస్ఏ రాదు ఏ బీజేపీ మాట్లాడడు ఎవరు నోరు పెగులుతలేదు కిషన్ రెడ్డి మాట్లాడాడు బండి సంజయ్ అనడు అనడు ఎందుకు ఏమొచ్చింది పని మీరు ఎందుకు మాట్లాడతలేదు సొంకిశాల రిటైనింగ్ వాళ్ళు కూలిపోతే దాని మీద ఒక సోదరుడు మహబూబ్ జిల్లాలో గవినోల శ్రీనివాసం ఉంటాడు ఆయన దరఖాస్తు పెట్టుకున్నాడు ఎంత నష్టమైంది ఎందుకు కూలిపోయింది చెప్పాలి కాంగ్రెస్ ప్రభుత్వం అవినీతి వల్ల కూలిపోయిందా ఏమిటి కూలిపోయింది చెప్పాలి అంటే ఏం ఆన్సర్ ఇస్తారు సైడ్ జవాబు ఇది దేశ భద్రతకు సంబంధించిన అంశం మీకు చెప్పమన్నీ వాళ్ళు విషయాల కూలిపోతే అది దేశ భద్రత చైనా సరిహద్దులు ఉందా పాకిస్తాన్ సరిహద్దులు ఉందా ఈడ ఆంధ్ర తెలంగాణ బాడ రికార్డు ఉంటే అది కూడా మన తెలంగాణ ఉంటే అలా రిటైనింగ్ వాళ్ళు మీ అవినీతి వల్ల కూలిపోతే మీ కమిషన్ కూలిపోతే దాని మీద బీజేపీ కూడా మాట్లాడాడు ఒక తమ్ముడు శ్రీనివాస్ అడిగితే దేశ భద్రతతో కూడిపోయిన వ్యవహారం కాబట్టి సమాధానం చెప్ప అంటున్నది రేవంత్ రెడ్డి ప్రభుత్వం అదే ఈరోజు లో టన్న కూలిపోతే బీజేపీ కూడా మాట్లాడు ఈ రెండే కాదు నేను చెప్పేది ఒక్కసారి జాగ్రత్తగా వినండి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు వస్తారు తెలంగాణ పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అత్యంత అవినీతి ప్రభుత్వాన్ని నడుపుతా ఉన్నది ఇక్కడ ఆర్ఆర్ వసూలు చేస్తున్నారు రాహుల్ రేవంత్ ట్యాక్స్ వసూలు చేస్తున్నారు ఒక్కొక్క బిల్డర్ ఒక్కొక్క బిల్డర్ దగ్గర హైదరాబాద్ లా స్క్వేర్ ఫీట్ కు నూట యాభై రూపాయలు వసూలు చేస్తున్నారు అని ప్రధానమంత్రి గారు వచ్చి ఏప్రిల్ మాసంలో గర్జించిపోయి గర్జించి పది నెలలు ఇంతవరకు యాక్షన్ మాత్రం లేదు అయ్యారు రేవంత్ రెడ్డి గారు తన బావమర్దికి ఆయన బావమర్ది గారి కంపెనీ పేరు శోధ ఆ శోధ అనే కంపెనీ కేవలం రెండు కోట్ల లాభం ఆర్జించింది అసొంటి కంపెనీకి పదకొండు వందల ముప్పై ఏడు కోట్ల కాంట్రాక్ట్ ఇచ్చిండు రేవంత్ రెడ్డి సుజన్ రెడ్డి అని ఆయన బావమర్ది బామంది కంపెనీకి పదకొండు వందల ముప్పై ఏడు కోట్ల కాంట్రాక్ట్ అది కూడా ఏ స్కీమ్ లా అమృత్ అనే స్కీమ్ లా ఇచ్చింది అమృత్ అంటే కేంద్ర ప్రభుత్వం స్కీమ్ నేను ఢిల్లీ దాకా పోయినా అయినా వాళ్ళ బాంబర్ ఆయన కంపెనీకి ఎలాంటి అర్హతలు లేవు రెండు కోట్లు కంపెనీ లాభం మరి రెండు కోట్ల లాభం సంపాదించే కంపెనీ పదకొండు వందల ముప్పై ఏడు కోట్ల పనిచేస్తుంది అంటే ఊర్ల గారు నమ్మడు కా కంపెనీకి విచారణ చేయరా సార్ అని చెప్పి ఆ సంబంధిత మంత్రి గారికి మున్సిపల్ మంత్రి గారికి ఢిల్లీలో ఆయనకు దరఖాస్తు దరఖాస్తు తో పాటు మొత్తం ఆధారాన్ని ఇచ్చొచ్చి ఆరు నెలల ఆయన అట్లే ఇక్కడ పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి ఇంటి మీద ఈడీ రైడ్ అవుతుంది ఈడీ రైడ్ అయి ఇప్పటికి దగ్గర దగ్గర వదిలేదు అలా ఏం దొరికిందో ఎవరికి తెలియదు బ్రహ్మరాజు ఈడీ నోరు ఇప్పడు పొంగులేటి నోరు ఇప్పడు ఎన్ని ఎనికి సంకేతం ఎవరు ఎవరు కాపాడుతున్నా రాష్ట్రంలో బీజేపీ మీద ఒక్క మాట రేవంత్ రెడ్డి మాట్లాడారు మీరు చూడు తెల్ల కేసీఆర్ నుంచి బీజేపీ మీద పల్లెత్తు మాట మాట్లాడు తప్పనిప్పుడు రాహుల్ గాంధీ ములుగారు పెట్టి పొడితే ఇట్లా భయం భయం చెప్తారు ఏం జరుగుతుంది ఏం జరుగుతుంది అంటే తెలుసు కాంగ్రెస్కి తెలుసు బీజేపీకి తెలుసు కేసీఆర్ పార్టీ ఉంటే ఇద్దరి ఆటలు సాగయని తెలుసు కాబట్టి ఇద్దరు కలిసి కేసీఆర్ అర్థం చేయాలన్నదే వాళ్ళ ఆలోచన సక్సెస్ అయింది కొంతవరకు అసెంబ్లీ ఎన్నికల్లో గుమ్మక్క అయినరు సక్సెస్ అయినరు పర్ర పట్టనే ఢిల్ గురికి రావాలి రిపోర్ట్ ఇవ్వాలి ఆయన దుడ్ కట్టి మరి ఈయనని మొత్తానికి గోల్ మార్గం చేసి మనని ఊడగొట్టింది సరే ఊడగొడ్డగొట్టింది ఏం కాదు రెండు సార్లు ఇదే ప్రజలు మనకు అధికారం ఇచ్చింది ఇప్పుడు ప్రతిపక్షంలో కూర్చోమని చెప్పి ఆదేశం ఇచ్చింది మరి ప్రతిపక్షంలో కూర్చున్న తర్వాత మేము కూడా జాగ్రత్తగా గత పద్నాలుగు పదిహేను నెలలుగా అన్ని గమనిస్తా ఉన్నాం ఇప్పుడు ఇప్పుడే మన వాళ్ళకి అందరికి చూస్తా రా వీడియోలు వాట్సాప్లో తిరుగుతున్నాయి కదా ఏమేమంటారు ప్రజలు చూస్తున్నారు ఆడవాళ్ళు మగవాళ్ళు రైతులు ముసలోళ్ళు వాళ్ళు చూస్తుండ్రా ఎన్ని ఎన్ని మాటలు మాట్లాడుతున్నారు నిజంగా చెప్తున్నా మీరు మీరు నమ్మరో కానీ నమ్మతో చెప్తున్నా తెలుగు భాషలకు ఎన్ని తిట్లుంటాయి తెలుగు భయం కూడా లేదు భయం లేదు భక్తి లేదు ఏడుగా వస్తారు వాడు భయం బాగా భయం రాస్తుంది వస్తే ఇల్లు పాలు కొట్టినట్టు నేను జనం మన కొడంగల్ పోయిన లగచర్ లాంగూరు ఆడ మొత్తం మా లంబడ సోదరులు ఉంటారు ఆ లంబడ సోదరులు భూములు గుచ్చుకునే ప్రయత్నం చేసింది చేస్తే పాపం వాళ్ళు మళ్ళబడ్డారు అధికారులు వస్తే ఆ రోజు నిరసన చెప్పిండ్రు అలా నిలబొట్టిరు అదే రేవంత్ రెడ్డి పోతే ఈపే వాళ్ళు కొడుతుంది అధికారులకు నిరసన చెప్పి నిలబొట్టిరు ఇక రేవంత్ రెడ్డి అహం దెబ్బతిన్నది అగో నా కాన్స్టిట్యున్సీలా నేను భూమిని ఇవ్వమంటే మీరు మీ నేను అనుకుంటే ముఖ్యమంత్రి అని చెప్పి మంది జైల్లో పెట్టాడు మొత్తం లంబడ రైతులు గిరిజన రైతులు దళిత రైతులు తీసుకుపోయి జైల్లో వారేసాడు మేము జైలు వస్తుంది తిరిగి మరి ఈ జైలు సంగారెడ్డి జైలు చెర్లపల్లి జైలు తిరిగి ఢిల్లీ దాకా పోయి ఆడ హ్యూమన్ రైట్స్ కమిషన్ ఎస్టీ కమిషన్ ఎస్టి కమిషన్ విమెన్ కమిషన్ అన్ని కమిషన్లకు పోయి కలిసి ఒక ఇట్లా ఇట్లా ఉన్నది ముఖ్యమంత్రి గారి ప్రవర్తన ఆయన సొంత నియోజకవర్గంలోనే దౌర్జన్యం జరుగుతున్నది మీరు కాపాడాలి అని చెప్పి మొత్తానికి కొట్లాడి వాళ్ళని విడిపించాను బెయిల్ ఇప్పించాను విడిపించాం విడిపించినాక మొన్న పోయినా లెక్చర్లో పోయినా కోసి పోయినా ముఖ్యమంత్రి నియోజకవర్గాన్ని నేను నిజంగా చెప్తున్నా నేను కూడా ఊహించదు నేను పోయినప్పుడు మా వాళ్ళు రమ్మంటే కార్యకర్తల సమావేశం లేక ఒక మూడు నాలుగు వేల మంది ఉంటారు కానీ అక్కడ పోయి చూస్తే ఇరవై ఐదు ముప్పై వేల మంది కొడంగల్ నియోజకవర్గంలోనే కథంలోకి మళ్ళా కాంగ్రెస్ పార్టీని మౌలిక తక్కువ తొక్కి పెడతాం రేవంత్ రెడ్డిని కూడా తరిమి కొడతాం అనే విధంగా అక్కడ మా లంబాడ సోదరులు అదే విధంగా కొడంగల్ సోదరులు ముందుకు వచ్చి ప్రతిజ్ఞ తీసుకున్నారు మరి రేవంత్ రెడ్డికి దిక్కు లేకపోతే మీకు కడియం శ్రీ అని ఉండడానికి అడుగుతాను కడియం శ్రీ అని పెద్ద పెద్ద మాటలు మాట్లాడతాను చూస్తే అనిపిస్తుంది సాను శు చెప్పి బలి గుడిలో ఉండదు అసలు తెల్లారు లేస్తే మీతో మాట్లాడుతాం ఏదో పెద్ద పెద్ద నీతివంతమైన మాటలు ఆయనపడే ఒక్కడే మీద ప్రపంచంలో లేడీ ఎవరికి తెలియలేదు ఇదికే ఉన్నది అన్నట్టు పోదు కొడతాడు మరి గన్ని శకునాలు చెప్పే పెద్ద మనిషి గన్ని నీతివంతమైన డైలాగులు ఉండే పెద్ద మనిషి ఏమన్నా ఇచ్చేత రాజీనామా చేసి ఎలక్షన్ రాద్దామంటే చూస్తున్నాంలో తమ్ముంటే రా పెద్ద పెద్ద మాటలు ఓ పెద్ద భీకరమైన డైలాగులు బీవత్సమైన పోజులు గాలి గెలిచి కాదు కదా నిజంగానే నిజంగానే నీ రేవంత్ రెడ్డికి నువ్వు చేరిన కాంగ్రెస్ పార్టీకి ఏమన్నా దమ్ముంది ప్రజల ఆదరణ ఉంది అనుకుంటే రాజీనామా కాదు పది మంది వాళ్ళు ఏమనుకుంటున్నారో నాకు తెలియదు కానీ తప్పించుకోలేరు సుప్రీం కోర్టులో కొట్లాడుతున్నాం తప్పకుండా న్యాయం జరుగుతుంది పది ఎలక్షన్లు కూడా ఉప ఎన్నికలు వస్తాయి వీళ్ళ సంగతి చూపెట్టాలి దయచేసి నేను మిమ్మల్ని కోరేది ఒకటి ప్రజలకు కూడా ఇప్పుడిప్పుడే అర్థమవుతున్నది మోసపోయినా అర్థమైంది మన కూడా ఇప్పుడు కోటైన చెప్పుకోలేదు ఇమీడియట్ కానీ కొద్దిగా టైం పడుతుంది కానీ బాధపడతాను కానీ ఇది మంచిదే మనం ఇది ఖచ్చితంగా మన మంచికి ఎందుకంటే ప్రజలకు కూడా తెలిసి రావాలి అప్పుడప్పుడు అప్పుడప్పుడు గాడిదీని చూస్తేనే కుర్ర విలువ తెలుస్తుంది శ్రీకట్ చూస్తేనే వెలుగు విలువ కూడా తెలుస్తుంది రేవంత్ రెడ్డిని చూస్తేనే కేసీఆర్ చూస్తే అర్థమైంది కేసీఆర్ ఉన్నప్పుడు మంచిగా బ్రహ్మాండంగా పడుతుండే టంగు టింగు అనుకుంటే మంచిగా రైతు బంధు పడుతుండే ముఖ్యమంత్రి గారి సేమ్ టింగు అంటే బాగుండదు కదా రైతు బంధు రుణమాఫీ జరిగిందా టడుతుందా టాకి ఒక్కటన్నా ఏదన్నా ఆ మాత్రం పడుతుంది ఎక్కడ ఢిల్లీలో మాత్రం మగుతుంది టకీ టీ మని ఇక్కడికి వెళ్ళి సంచులు పోయాలి ఢిల్లీలో ముఠా చెప్పాలి పదవి కాపాడుకోవాలి కానీ ఇది ఒక్కటే ఉంటుంది టగ్గి టగ్గి అని దోసుకోవాలి ఇక్కడ బిల్డర్ల కాడ కాంట్రాక్టర్ల కాడ భూముల సెటిల్మెంట్ల కాడ గదే పని ఏం చెప్తున్నారు పద్నాలుగు పదిహేను నెలలకి వెళ్ళాలంటే ఒక్కటే పని మాత్రం జోరుగా నడుస్తూ ఉంది ఒక్క మాట దయచేసి ఇక్కడికి వచ్చిన మా తమ్ముళ్ళు ఆలోచించాలి ముఖ్యంగా చదువుకున్న పిల్లలు కేసీఆర్ ప్రభుత్వాన్ని ఇదే రేవంత్ రెడ్డి ఒకసారి కాదు ఒక వంద సార్లు రెండు వెయ్యి సార్లు రెండు అప్పుల పాలు చేసిపోయినా రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసి ఆగం చేసి నాశనం చేసి మేము మొత్తం లెక్క తీసి చెప్పినాం మనం అసెంబ్లీలో ఏం చెప్పినాం మొత్తం పదేళ్ల కాలంలో తెలంగాణ వచ్చినాక కేసీఆర్ ప్రభుత్వం చేసిన అప్పు సంవత్సరానికి నలభై ఒక వేల కోట్లు సంవత్సరానికి నలభై ఒక వేల కోట్లు సరే కేసీఆర్ ప్రభుత్వం అప్పు చేసింది అప్పుతో ఏం చేసింది అంటే కేసీఆర్ ప్రభుత్వం అప్పటిదాకా ఉన్న కరెంటు వ్యవస్థ మంచిగా చేసింది ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇచ్చేట్టు అద్భుతంగా రైతులకు ఉచితంగా చేశాం ట్రాన్స్టేషన్లో కాడ సన్సేషన్ పెట్టడం లైన్ లేయాల్సి అక్కడ లైన్లు వేసినాం పోల్ చేయాల్సి ట్రాన్స్ఫార్మర్ పెట్టాల్సి కాడ ట్రాన్స్ఫార్మర్ పెట్టడం కరెంటు బాగా చేసినాం అద్భుతమైన ప్రాజెక్టు కాలేశ్వరం మొత్తం భారతదేశంలో కాదు ప్రపంచంలో అతిపెద్ద లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టు అగో కాలేశ్వర ప్రాజెక్ట్ పెడతానికి అప్పు చేసినాం భవిష్యత్తు మీద పెట్టుబడి పెట్టింది నల్ల నీరు లేని దుస్థితి ఆడబిడ్డలు నెత్తి మీద కుండ పెట్టుకొని బిన్న పెట్టుకొని కిలోమీటర్ల కిలోమీటర్లు పోయే అవస్థ ఏదైతుండో ఒక దాన్ని మిషన్ భగీరథతో బ్రహ్మాండం మొత్తం తుడిచిపెట్టి శాశ్వతంగా ఇంటింటికి నల్లా పెట్టి నీళ్ళిచ్చిన ప్రభుత్వం కేసీఆర్ ప్రభుత్వం డెబ్బై మూడు వేల కోట్ల రూపాయలు ఒకసారి కాదు రెండు సార్లు కాదు పన్నెండు సార్లు పన్నెండు కాలాలు మీకు రైతు బంధు రూపంలో వేల కోట్ల రూపాయలు డెబ్బై లక్షల రైతుల ఖాతాల్లో టైం కు ప్రభుత్వం ఇరవై ఎనిమిది వేల కోట్ల రూపాయలతోని రెండు సార్లు లక్ష రూపాయల దాకా రుణమాఫీ చేసింది కేసీఆర్ ప్రభుత్వం జిల్లాకు ఒక మెడికల్ కాలేజ్ పెట్టింది కేసీఆర్ ప్రభుత్వం వరంగల్లో మొత్తం తెలంగాణలోనే అతి పెద్ద హాస్పిటల్ కట్టింది కేసీఆర్ ప్రభుత్వం మీ గన్పూర్ లో యూనివర్సిటీ ఆఫ్ హెల్త్ సైన్సెస్ పెట్టింది కేసీఆర్ ప్రభుత్వం మీ పక్కనే ఉన్న పథకాల్లో భారతదేశంలోనే అతి పెద్ద టెక్స్టైల్ పార్క్ పెట్టింది కేసీఆర్ ప్రభుత్వం ఇవి చేసి కేసీఆర్ సంవత్సరానికి నలభై కోట్ల నలభై వేల కోట్ల అప్పు చేసి అంటే నన్ను చదువు అంటే ఒక గంట చదువుతాను రెండు వందల గురుకుల పాఠశాలలు ఉంటే దాన్ని వెయ్యి ఇరవై రెండు కేసీఆర్ ప్రభుత్వం మరి నేను అడుగుతున్నా రేవంత్ రెడ్డి గారు ఆనాడు విషద్ కాకతీయ అయితే చాలా ఒకటి కాదు చెప్పాలంటే చాలా ఆ రోజు అన్నవును కేసీఆర్ ను నలభై వేల కోట్ల అప్పు చేసి సంవత్సరం అంటే అన్నవు మరి ఇలా నీ ప్రభుత్వం వచ్చిన పద్నాలుగు నెలల రేవంత్ రెడ్డి ప్రభుత్వం చేసిన అభ్యర్థిను మీకు లక్ష యాభై వేల కోట్లు ఒక లక్ష యాభై సంవత్సరానికి లక్ష యాభై వేల కోట్లు అప్పు చేసింది కేసీఆర్ ఏం అప్లికేషన్ అప్పు చేసి అంటే ఇచ్చిండు సాగునీరు ఇచ్చిండు కరెంటు తెచ్చిండు మెడికల్ కాలేజ్ కట్టిండు కొత్త దవాఖానాలు కట్టిండు నేను అడుగుతున్నా రేవంత్ రెడ్డి గారు లక్ష యాభై వేల కోట్లు అప్పు ఒక్క స్కీమ్ చాలు చేసిన కొత్తగా ఒక్క పథకం ఒకటంటే ఒకటి ఒక ఫ్రీ బస్సు తప్ప ఫ్రీ బస్ మహిళా సోదరిలేమో సీట్ల కోసం పోట్లాడతాను టికెట్ కొన్న మా అన్నదమ్ములు ఏమో పైసలు పెడితేనే నిలబడబడితే మన అన్నదమ్ములు కొట్టుకోవాలి ఫ్రీ బస్సు కట్టు అది ఒక్కటి తప్ప ఒక్క పథకం ఏదైనా అయిందా ఆ రైతు బంధుకి దిక్కులేదు కేసీఆర్ గారు చెప్పిండు మీకు చిలుక చెప్పినట్టు చెప్పిండు ఏమన్నాడు కాంగ్రెస్ ఓటేస్తే రైతు బంధుకు రామ్ రామ్ అవుతుంది చెప్పినాడు ఇలా లక్ష యాభై వేల కోట్లు అప్పు చేసి కొత్తగా ఒక ఇటుక పెట్టలే కనీసం ఒక గోడ కట్టలే కనీసం ఒక పథకం చాలు చేయలే పైసలు మరి ఢిల్లీలో ఢిల్లీలో మాత్రం రాహుల్ గాంధీ కాడ పైన ఉండే ఢిల్లీ పెద్ద లెవెల్ అవుతున్నారో ఆడ మాత్రం మంచిగా పడుతున్నాయి అందుకే రేవంత్ రెడ్డి ఇక్కడ మార్కులు పడుతున్నాయి దుకాణం నడుస్తాను నేను మీ అంతా కోరేది ఒకటి అరే కొంతమంది పోవచ్చు నిజంగా కూడా కుక్క తెలిసిందని గణపూర్ లో కూడా మనకు అర్థమైంది గర్పూర్ లో నీతి ఏంది ఎవరి నిజాయితీ ఏందో ఇలా ప్రజలకు అర్థమైంది మనందరికి అర్థమైంది ఇవాళ రాజయ్య గారి నేతృత్వంలో మీరు బ్రహ్మాండంగా పోరాటాల్లో ముగట్టున్నారు ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు ఇక్కడ పార్టీ ఆఫీస్ కూడా రాజయ్య గారు చెప్తా ఉన్నారు అన్న ఫలానా జరుగుతా ఉంది ఫలానా జరుగుతా ఉంది మనం కూడా తప్పకుండా రాబోయే రోజులు ఎందుకంటే ఇప్పుడు రైతులు ఇద్దరు కాదు నాలుగు వందల యాభై మంది పైచులకు ఆత్మహత్య చేసుకున్నారు రోజు ఒకరు చొప్పున ఇప్పుడు ఈ నలభై ఐదు గంటలని ఏడుగురు ఆత్మహత్య చేస్తున్నారు ఒకవైపు మన రోజును మన రైతులను కాపాడుకుంటున్నారు మరొక వైపు వాళ్ళ కోసం పోరాటాలు చేస్తూ మనం కూడా ముందుకు పోదాం పెద్దలు కేసీఆర్ గారి నాయకత్వంలో ఈ సంవత్సరంలో మనం మూడు ముఖ్యమైన పనులు చేసుకోబోతాము ఒకటి మన పార్టీ మెంబర్షిప్ కూడా కొత్తగా సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని కమిటీల ఏర్పాటు సంస్థాగత నిర్మాణం పటిష్టంగా కింది నుంచి మీ దాకా మనం దసరా వరకు పకడ్బందీగా చేసుకుందాం ఏప్రిల్ ఇరవై ఏడు తర్వాత చాలు చేసుకొని మన పార్టీ వార్షికోత్సవం తర్వాత బ్రహ్మాండంగా మనం ఒక మూడు నాలుగు నెలల్లో మంచి కమిటీల నిర్మాణం కిందికి వెళ్ళి దాకా చేసుకుందాం నెంబర్ వన్ నెంబర్ టూ ఎప్పటికప్పుడు ప్రజా పోరాటం అది ఇచ్చిన ఆరు గ్యారంటీలు చార్ సౌస్ హామీలు మాత్రమే కాదు వీళ్ళు చెప్పిన మా ఇతరతర విషయాలు రుణమాఫీ కావచ్చు ఇంకోటి కావచ్చు ఇంకోటి కావచ్చు అన్నిటి విషయంలో బిజెపి ఎందుకంటే వాళ్ళకి వాళ్ళకి మంచి ఒప్పందం ఉంది నువ్వు కొట్టినట్టు చేయినట్టు చేస్తా అంటే తప్ప వాళ్ళు చేసుకో మళ్ళీ కొట్లాడేది నిలబడేది తెలంగాణ ప్రయోజనాల కోసం కలబడేది కేసీఆర్ఏ కేసీఆర్ దండు ఈ గులాబీ సైన్యమే తప్పటి ప్రజా పోరాటాలు కూడా కొనసాగించాల్సింది మూడవ పని మనం ఈ సంవత్సరం ఇరవై నాలుగు ఏళ్ళ నిండి ఇరవై ఐదు మనం పడతా ఉన్నాం మన పార్టీ కూడా ఇరవై ఐదు ఏళ్ళ పార్టీ కాబోతా ఉన్నాం కాబట్టి రజితోత్సవ సంబురాలు కూడా పార్టీ పిలుపునిస్తుంది ఎక్కడికక్కడ రజితోత్సవ సంబరాలు అంటే ఈ ఇరవై ఐదేళ్లలో పద్నాలుగేళ్ళు పోరాటం అదేవిధంగా ఉద్యమంలో ఆనాడు ప్రజలతో కలిసి సకల జన్ల ఊరూరా వంట వార్పులు కానీ ఒక రకంగా ఎన్నో పోరాటాలు చేసిన పార్టీ టిఆర్ఎస్ పార్టీ ఆనాటి పోరాట స్ఫూర్తిని పదేళ్ల ఆదర్శవంతమైన పరిపాలన ఈ రెండింటిని కూడా మేలవించి రజితోత్సవంలో ఆందోళన పదంలో కానీ పరిపాలనలో గానీ కేసీఆర్ గారి మార్కు ఎట్లుండేమో చూపెట్టే విధంగా ప్రజలందరికీ గుర్తొచ్చే విధంగా రజితోత్సవాలు కూడా ఘనంగా చేసుకుందాం మరి ఈ సందర్భంగా గర్పూర్ న్యూస్ పేపర్ నుంచి వెంకటేశ్వర గారు గానీ రెడ్డి గారు కానీ వారి కూడా తరలి వచ్చిన మిగతా మిత్రులు గానీ పేరు పేరున స్వాగతం పలుకుతూ మళ్ళీ రానున్న రోజుల్లో కలుసుకుందాం కూడా తెలియజేస్తూ మీరు ఒక్కొక్కరిగా ఒక్కొక్కరికి వచ్చినట్టయితే అందరికీ కూడా హోటల్ లో